సిరియాలో అర్ధ శతాబ్దానికి పైగా సాగిన అసద్ కుటుంబ అరాచక నిరంకుశ పాలనకు తెరపడింది. అంతర్యుద్ధంతో అణిచివేతకు వెనుకబాటు గురైన సిరియాలో కొత్త శకం ప్రారంభమైంది. సిరియాకు స్వేచ్ఛ లభించిందని తిరుగుబాటుదారులు ప్రకటించారు. దీంతో జనం వీధుల్లోకి వచ్చి సంబరాలు చేసుకున్నారు. ప్రఖ్యాత ఉమేద్ స్క్వేర్ వద్దకు చేరుకుని సిరియా విప్లవ జెండాలను ఎగరేశారు. సైనిక కాపలా లేని అధ్యక్ష కార్యాలయం, అసద్ కుటుంబ నివాసాల్లోకి జనం చొరబడి అక్కడ విలువైన వస్తువులు, నిత్యావసర సరుకులను ఎత్తుకెళ్లారు. అసద్ నిరంకుశ పాలన ముగిసిందని తెలిసి గత 14 ఏళ్లుగా టర్కీ, జోర్దాన్, లెబనాన్లో తలదాచుకుంటున్న సిరియన్లు మళ్లీ స్వదేశానికి తిరుగు ప్రయాణమయ్యారు. 2018 తర్వాత తిరుగుబాటుదారులు డమాస్కస్ దాకా రాలేకపోయారు. కానీ నవంబర్ 27 నుంచి విపక్షాల అండతో రెబల్స్ మెరుపు వేగంతో ముందుకు కదిలారు. సొంత యుద్ధాల్లో బిజీగా ఉన్న ఇరాన్, రష్యాల నుంచి అసద్ సైన్యానికి ఎలాంటి ఆయుధ సైనిక సాయం లేకపోవడంతో తిరుగుబాటుదారులకు ఎదురే లేకుండా పోయింది. అలెప్పో, హమా, హోమ్స్ మొదలు సిరియా దక్షిణ ప్రాంతాన్నంతా ఆక్రమించిన రెబల్స్ వడివడిగా రాజధాని డమాస్కస్ వైపు కదిలి విజయ పతాకాన్ని ఎగరేశారు. అయితే అంతర్యుద్ధాన్ని రూపుమాపి అమెరికా ఆంక్షలను తట్టుకుని దేశాన్ని ముందుకు నడిపించాల్సి ఉంటుంది. అంతర్జాతీయ సమాజంతో పాటు మైనార్టీల మెప్పు పొందేందుకు, బహుళత్వాన్ని, పరమత సహనాన్ని సాధించేందుకు రెబల్ లీడర్ అబూ మహమ్మద్ జులానీ ఏ మేరకు సిద్ధపడతారోనని పశ్చిమాసియా దేశాలు ఎదురుచూస్తున్నాయి.